హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి శుక్రవారం కదండి. ఈ శుక్రవారం రోజున సంపద శుక్రవార నోము కథను గురించి మనమైతే తెలుసుకుందాం. ఈ సంపద శుక్రవార నోము కథ విన్నవారికి ఆ మహాలక్ష్మి కటాక్షం ఎల్లవేళలా కలుగుతుందని అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజే మార్గశిర శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే సంపద శుక్రవార నోము నోస్తారో, ఆ కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం అనేది దరిచేరకుండా ఉంటుంది. మరి ఈరోజు తప్పక వినవలసిన సంపద శుక్రవార నోము కథను విందాము. పూర్వం ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కుమారులు ఉండేవారు. అందరికీ వివాహాలయ్యాయి, వేరువేరు కాపురాలు ఉంటున్నారు. ఆఖరి కుర్రవాడు మాత్రం ఏ వృత్తిలోనూ కుదరలేకపోయాడు. అంటే ఏ వ్యాపారము కానీ ఎందులోనూ ఆ అబ్బాయి సరిపోలేకపోయాడు, దేంట్లోనూ ఉండలేకుండా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కొంచెం బాగానే ఉన్నారు. ఆ కుర్రవాడు దేంట్లోనూ కుదరకపోవడం వలన కటిక దరిద్రంలో కాపురాన్ని నెట్టుకొస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒక శుక్రవారం ఉదయమే శుక్రవార మహాలక్ష్మి ఆ బ్రాహ్మణ కుమారుల ఇళ్లకు వచ్చింది. ఆమె వచ్చేసరికి పెద్ద కోడలు చద్ది అన్నము ముందు వేసుకుని పిల్లలకు పెడుతూ తాను కూడా తినేస్తూ ఉంది. అది చూసిన ఆమె లక్ష్మీదేవి దీని ఇంటికి ఎందుకు వచ్చానా అనుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తరువాత రెండవ కోడలైన రెండో కోడలింటికి వెళ్ళగా రెండో కోడలు కూడా పాచి వాకిట్లో కూర్చుని పేడ చేసుకుంటుంది. శుక్రవారం మహాలక్ష్మి ముక్కు మూసుకొని మూడో ఇంటికి వెళ్ళిపోయింది. ఏమిటి ఈ పొద్దున్నే ఇలా చేస్తుందా అని అక్కడ కూడా నిలవలేక అమ్మవారు మూడో కోడలి ఇంటి వైపు అడుగులు వేసింది. ఆ కోడలు పాత గుడ్డలకి మాసిక వేసుకుంటుంది. అలా మాసిక వేసుకుంటూ కనిపించేసరికి ఆ అమ్మవారికి ఆ ఇల్లు కూడా ఏం పని లేదు అనేసి అక్కడి నుంచి కూడా లక్ష్మీదేవి వెడలిపోయారు. ఇక నాలుగో కోడలైన లక్ష్మి మరో కుమారుడి ఇంటికి వెళ్ళగా అక్కడ నాలుగో కోడలు కూడా పాచివాకిట గుంటలో ఒడ్లు పోసి దంచుతూ ఉంది. లక్ష్మి వేరే వైపు వెళ్ళగా, అయ్యో ఇక్కడ కూడా సరిగా లేదు, నాకు ఇక్కడ కూడా నిలవాలని లేదు అని ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఐదో కోడలింటి ముందుకు వెళ్ళింది. అక్కడ కూడా జుట్టు విరబోసుకొని పేలు కుక్కుకుంటూ కనిపిస్తుంది. ఆ బిగునలాగే పైకి వెళ్ళగా అక్కడ కూడా ఉండబుద్ధిగాక ఆ ఆ లక్ష్మీదేవికి అదే బిగువునలాగే పైకి వెళ్ళగా ఆరో కోడలు పాచివాకిట్లోని పిల్లలకు తలంట్లు పోసి తాను తలంటుకుంటుంది. అక్కడ కూడా ఉండబుద్ధి కాని లక్ష్మీదేవి మరి కొంచెం ముందుకు రాగా అక్కడ ఏడవ కో ఏడవ కుమారుడి గుడిసె కనపడినది. ఆ ఏడవ కోడలు అప్పటికే వాకిలంతా ఆవు పేడతో అలుక్కొని తెల్లగా ముగ్గేసుకొని గడపలకి తన ముఖానికి కూడా పచ్చగా పసుపు రాసుకొని ఎర్రగా బొట్టు పెట్టుకొని ఉన్న ఒక చీరను కట్టుకుని తనకున్న దాంట్లో ఏదో ఒక కొంచెం మంచిగా ఉన్న చీరను కట్టుకొని భర్తను వ్యాపారానికి పంపి తాను ఆయన రాకకై ఎదురు చూస్తూ తలుపు చాటుగా కూర్చుని ఉంది. ఆహా, ఇక్కడెంత చక్కగా చల్లగా సుఖంగా హాయిగా ఉందో ఉందో కదా, నేనిక్కడే సేద తీరుతాననుకుని లక్ష్మీదేవి అరుగు మీద కూర్చొని ఇంట్లో ఉన్న వారెవరు ఇలా బయటకు రండి అని ఒకసారి పిలిచినది. ఆ పిల్ల అలాగే రాగా లక్ష్మీదేవి, అమ్మాయి, నాకొక సోలెడు బియ్యపు బియ్యపు టన్నం వండి పెట్టు అని అడుగుతుంది. అందుకా చిన్నది, తల్లి, నా పెనిమిటి వ్యాపారము నుంచి వస్తేనే గాని ఇంట పిడికెడు బియ్యమైనా లేవంది. నా భర్త వస్తే కాని నా ఇంట్లో బియ్యము ఏమన్నా ధాన్యాలు ఉండవు తల్లి, నా భర్త రాకుండా ఇంట్లో ఒక్క బియ్యపు గింజ కూడా లేదమ్మా అని ఆ అమ్మవారికి చెబుతుంది. అప్పుడు శ్రీదేవి చిరునవ్వు నవ్వి, అయితే నువ్వు షావుకారు వద్దకు వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పు, కావలసిన ఉప్పులు పప్పులు అడిగి తెచ్చుకో మని పంపించింది. ఏడో కోడలు వెళ్ళి అలా అడగగానే షావుకారు ఆ షావుకారు ఆశ్చర్యపోతూ అడిగి అన్ని సరుకులు ఇచ్చి పంపించాడు. ఆ ఇల్లాలు సామాగ్రిలన్నింటినీ ఇంటికి తీసుకొని వచ్చి అమ్మవారికి ఎన్నో రకాల నైవేద్యాలు, ప్రసాదాలు, ఎన్నో పిండి వంటలతోటి నాలుగు రకాల కూరలతోటి శుక్రవార మహాలక్ష్మికి సుష్టుగా భోజనం పెట్టగా ఆమె తృప్తిగా తిని అరుగు మీదనే నిద్రపోయింది. ఆ రోజు ఆమె భర్తకు ఊరివారంతా పిలిచి బియ్యము, కూరగాయలతో ఎన్నో సరుకులు ముట్టజెప్పి ఇచ్చి పంపిస్తారు. రాగానే ఈ ఇల్లాలతనికి షడ్రసోపేతంగా భోజనం పెడుతుంది. అతను కూడా ఎంతో ఆనందంగా తిని అవన్నీ ఎలా వచ్చాయని అడుగుతాడు. మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పంగానే అవునా అని ఆశ్చర్యపోతాడు.
తానింక బయలుదేరుతానని చెప్పగా లక్ష్మీదేవి.
అంతలో రాత్రి దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమన్నాదా కోడలు. లక్ష్మి సరేనంది. రాత్రి భోజనానంతరం ఆమె వెళ్ళిపోదామనుకుంగా చీకటిలో వెళ్ళవద్దు, వెలుగొచ్చాక రేపు ఉదయమే వెళ్ళమని చెప్తుంది. సరేనని ఆ లక్ష్మీదేవి ఆ రాత్రికక్కడే పడుకొని మహాలక్ష్మి లేచి తెల్లవారి బ్రాహ్మణ దంపతులు లేచే లోపలే మాయమైపోతుంది. ఉదయం నిద్ర మేల్కోగానే ఇంటి మూలాలు శుభ్రం చేయడం కోసం ఆ గృహిణి చేట చీపురు తీసుకొని వచ్చి చూడగా నాలుగు మూలలా నాలుగు బంగారు కుప్పలున్నాయి. ఆమె వాటిని పెద్ద పళ్ళెంలో పెట్టి పైకెత్తి పట్టి, నా యందు శుక్రవారపు మహాలక్ష్మి కరుణించిందో అంటూ ఆనందంతో కేకలు వేయసాగింది. ఆ కేకలకు నిద్రలేచిన భర్త జరిగినది తెలుసుకొని ఆనందిస్తాడు. అది మొదలు జీవితాంతం ఆ దంపతులు సంపద శుక్రవార నోము నోచుకుంటూ అనతి కాలంలోనే ఆ ఊరందరిలోనూ ధనవంతులు అవుతారు. విన్నారు కదండి శుక్రవారపు మహాలక్ష్మి యొక్క కథ గురించి. ఇంకొక కథను కూడా తెలుసుకుందాము. పూర్వం ఒక నగరంలో వయసు పైబడిన ఒక జంట ఉండేది. వారు ఎంతో పేదవారు. తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతుండేవారు. ఆ ఇంట్లో కట్టుకోవడానికి గుడ్డ ముక్క కూడా ఉండేది కాదు. ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు భిక్షాటనకు వెళ్ళేవారు. ఓ రోజు భర్త అడుక్కోవడానికి వెళ్ళగా ఆ రోజు ఒకరు కూడా ఏమీ పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చొని తమ కష్టాలను చెట్టుతో చెప్పుకొని కన్నీరు కారుస్తూ ఉన్నారు. అదే చెట్టుపై గుడ్లగూబ వారి కష్టాలు విని ఎలాగైనా వీరి కష్టాలను తీర్చాలని అనుకుంటుంది. ఇక ఆ గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేది. ఇక ఒకరోజు శుక్రవారం పూట లక్ష్మీదేవి ఊర్లోకి రావటాన్ని గుడ్లగూబ కనిపెడుతుంది. ఆ లక్ష్మీదేవి వెళ్తున్న మార్గాన్ని అనుసరిస్తూ ఉంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అడుగు పెడదామని ప్రయత్నిస్తున్నా ఆ ఇంటిపై మేడపైకి ఎక్కి అరుస్తూ ఉంది. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటిపై వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండేది. అలా ఆ రోజు ఏ ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తుండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలుగుతుంది. లక్ష్మీదేవి గుడ్లగూబ వైపు కోపంగా చూసింది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ జంటను చూసి లక్ష్మీదేవి చలించిపోయింది. ఇక వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని, అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని వరమిస్తుందట. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించిన గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ క్షణం నుండి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటిస్తుంది. ఇక ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాలలో ఉన్న వారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళుతూ ఉండేది. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ మీకు కనిపిస్తే మీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి అనడానికి సంకేతంగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. విన్నారు కదండి ఈ మార్గశిర మాసంలోని సంపద శుక్రవార నోము కథను అయితే తెలుసుకున్నాం కదా. ఇంకొక కథను గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి మహాలక్ష్మికి ఇష్టమైన మాసం మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని చెప్పారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఒకరోజు లక్ష్మీదేవి విష్ణు పాదాలను సేవిస్తూ స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసే వారిని అనుగ్రహిస్తాను అని సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుతుందట. కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి వ్రతం ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరతాయని, అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన పదకొండు మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయపదమై రాజిల్లుతుంది. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం ఐదు వారాల పాటు తనను నియమ నిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది. కనుక మహాలక్ష్మి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిరంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతుంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగింది లక్ష్మీవార వ్రతమే. దీన్నే కొందరు గురువార లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని పిలుస్తూ ఉంటారు. విన్నారు కదండి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే అమ్మవారి చేత ఈ మార్గశిర మాస గురువార శుక్రవార కథల గురించి తెలుసుకొని తరించారు కదా. మీ అందరికీ ఈ సంపద శుక్రవార నోము కథ నచ్చిందనే అనుకుంటున్నాను. మార్గశిర మాసంలో ఖచ్చితంగా వినవలసిన కథలల్లో ఈ మహాలక్ష్మి అమ్మవారి కథలు కూడా కొన్ని ఉన్నాయి. అవి అన్నీ నేను మీతో షేర్ చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎటువంటి వీడియోలు నా నుంచి కోరుకుంటున్నారు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే అలాంటి వీడియోలు పెట్టడానికైతే ట్రై చేస్తాను. బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.